కామ్రేడ్ సోనీ గారి ఆరో వర్ధంతి సభ జరుపుకుంటూ ఉన్నాం. కామ్రేడ్ సోనీ ఎవరు, దేనికోసం ఆయన సభ జరుపుకుంటున్నాం, ఆయన చేసింది ఏమిటి, ఎందుకు మనం ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఆయన్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనం మరొకసారి మీ అందరికీ తెలుసు, అయినా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. కామ్రేడ్ సోనీ తన విద్యార్థి దశలోనే మొత్తం విద్యాన్ని అక్కడ అభ్యసిస్తూనే అభ్యుదయ రాజకీయాల వైపు ఉద్యమాల్లో ముందు భాగా నుండి నిలబడినటువంటి కామ్రేడ్స్ని కూడా స్మరించుకుంటూ ఇక్కడ కామ్రేడ్ వీరబాబు గారు మనందరి ముందు చెప్పారు. వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నా విప్లవ జోహార్లు తెలియచేస్తూ ఉన్నాను. కామ్రేడ్స్, మరి సోనీ గారు మరణించే నాటికి ఆయన్ని స్మరించుకుంటూ ఇక్కడ ఈ మచిలీపట్నం ఏరియాలో ఉండేటువంటి అనేక మంది మనం తీస్తే ఆయన అంతిమ యాత్ర కానీ ఆయనది కానీ చాలా మచిలీపట్నం ఏరియాలోనే ఒక కొత్త ఒరవడి ఏమిటి, అసలు కామ్రేడ్ సోనీ ఎవరు, ఎందుకు ఈ రాజకీయంగా ఆ కామ్రేడ్ ఏమిటి రాజకీయాలు స్వీకరించారు, ఎందుకు ఇంతటి నివాళులు అర్పిస్తున్నారు అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు గుర్తు చేసుకున్నటువంటి విషయమే. మరి కామ్రేడ్ సోనీకి సంబంధించినటువంటి దాంట్లో ఏమిటి అంటే కామ్రేడ్ సోనీ రౌడీ షీటర్ కింద పెద్ద ఎత్తున ఒక ముద్దాయి కింద ఇక్కడ ఆనాటికి పోలీసులు ఆయన మీద కేసులు పెట్టినటువంటి విషయం మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఎందుకు పెట్టారు ఆ కేసులు, అసలు ఏమైంది, ఆయన నిజంగా ఎక్కడన్నా సరే రౌడీ షీటర్గా వ్యవహరించారా, ఆస్తులు తీసుకున్నారా, ఎవరన్నా కొట్టారా, చంపారా, వ్యక్తిగతంగా ఆస్తులు పంచుకున్నాడా అని అంటే ఏమీ లేదు. కేవలం పీడిత ప్రజల కోసం తన జీవితం అంతా కూడా త్యాగం చేసినటువంటి కామ్రేడ్ సోనీని ఆ రోజు వాళ్ళ పాలకులు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పోలీసులు ఇతను రౌడీ షీటర్ అని చెప్పి డిక్లేర్ చేయటం అనేటువంటి విషయం అంటే ఎంత సిగ్గు చేయటం అనేటువంటి విషయం, ఈ పాలకులు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మరి ప్రస్తుతం మనకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, దేశంలో పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో పరిస్థితి ఏంటి, ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం గుర్తు చేసుకుని ఇప్పుడు మనం చేయవలసినటువంటి కర్తవ్యాలు ఏంటి అనేటువంటి దాన్ని కూడా మనం ఒక్కొక్కటి స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కామ్రేడ్స్.